హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agricultural and vlogs. ఇంకోటి ఏంటంటే వీళ్ళైతే పండుగలు చేస్తారంట ఈ అన్నయ్య వాళ్ళు, భాను వాళ్ళ చుట్టాలు. ఆయన అయితే భాను వాళ్ళ బావ, ఈ అన్నయ్య మరిదంట. వీళ్ళు పండుగలు చేస్తారంట. అన్ని పండుగలు చేస్తారన్న.
అవునక్క, చేస్తామక్క, అన్ని పండుగలు మేము చేస్తామక్క.
ఊరు వచ్చేసి వీళ్ళదైతే చింగరాజుపల్లి, అవును కదా అన్న?
అవునక్క అవునక్క.
మీ పేరు?
నా పేరు అక్క జోగు నరేష్ అక్క.
మీ పేరన్నా?
మల్లేష్.
మల్లేష్ అక్క, డోల్ సాలం మాది, డోల్ సాలు ఇస్తాడక్క.
మీ పేరన్నా? ఏమేం పండుగలు చేస్తారు?
అక్క మేము శ్రీ రేణుకా ఎల్లమ్మ బాలా జమదగ్ని మల్లికార్జున స్వామి మన కులగురుడు, మన కులగురుడు కనుకనేమి మన మల్లికార్జున స్వామి కంటే మన కురుమొల్ల వాళ్ళ ఎవరు అంటే కురుమొల్ల దేవుడు అంటే మల్లికార్జున స్వామి వాళ్ళ భార్య కూడా రత్నాంగి ఉన్నది. మరి అక్క మేము అలాగే మళ్ళీ పోతే మన కులగురుడు వీరయ్య ఆడవిల్ల మాంకాళి, అమ్మ ఊరు మాంకాళి, మరదలు కామరతి. కులగురుడు వీరయ్య వాళ్ళ ఒక భార్య వచ్చేసి మరదలు కామరతి అక్క.
ఓకే, ఎల్లమ్మ ఒక్కసారి అంటే ఒక కథ లెక్క, ఒగ్గు కథ లెక్క వాడతారా?
పెంచేమంటారు.
అవునక్క, మేము ఎల్లమ్మ కథలు అంటే ఎల్లమ్మని అలనాడు రాముడు ఎట్లా దెబ్బలు కొట్టిండు, ఏ విధంగా కొట్టిండు అంటే అసలు విషయాలు చెప్పమంట.
ఒక్కసారి చెప్పవా ఒకసారి పాడి.
శివ శివ రామ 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 ఓ రామ
రామ రామ రామ రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
పుట్టాలో నా పుట్టింది
పుట్టాలో పుట్టింది దేవి ఎల్లమ్మ.
భూలోక మేలరా దేవి ఎల్లమ్మ,
భూలోక రామ ఎల్లమ్మ.
మాతాలో నా పుట్టింది రేణుక ఎల్లమ్మ,
పుట్టింది ఎల్లమ్మ.
మైరాస ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ,
రేణుక ఎల్లమ్మ.
పరశురాముల కన్నాది దేవి ఎల్లమ్మ,
దేవి ఎల్లమ్మ.
ప్రాపంచ దేవత దేవి ఎల్లమ్మ.
దేవి ఎల్లమ్మ. దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్టంగా పుట్టడి మంత్రాలు పెరిగిన లక్ష తొంభై మంత్రాలు బుద్ధులు నిర్వంగ భూతాల దేవి శాంభవి గాంభీర భైరవి మైరాస రేణుక ఎల్లమ్మో.
రామ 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 రామ.
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ
అమ్మవారు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ.
భారీగత్తి ఓసేత దేవి ఎల్లమ్మ.
దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ పరిగెత్తి ఒక చేత బల్లము ఒక చేత వీరగోళ ఒక చేత విల్లనము ఒక చేత ఎల్లమ్మో.
రామ రామ రామ.
గ్రామవారు ఎల్లమ్మ ఎల్లమ్మ. మరి అలనాడు ఎనగనేమి రాముడే రాముడు రఘువీరనందరుడు ఎల్లమ్మ కన్న కొడుకు ఎల పరశురాముడైనా.
రేణుక ఎల్లమ్మ మగుడు లేని పిల్లారా దేవి ఎల్లమ్మ,
పిల్లల దేవి ఎల్లమ్మ
ఎట్లా మేము కన్నావే దేవి ఎల్లమ్మ,
అన్నావే దేవి ఎల్లమ్మ
తండ్రి లేని పిల్లారా దేవి ఎల్లమ్మ,
తల్లి లేని పిల్లల దేవి ఎల్లమ్మ
రాజాగా రాజులా బరి
రాజులా దేవి ఎల్లమ్మ
రాజుగా రాడునే దేవి ఎల్లమ్మ.
రాజులా నాడాలి దేవి ఎల్లమ్మ.
అదిగో మరి ఆ రాముడే రాముడు రఘువీర నందనుడు ఎల్లమ్మ కన్నకుడు ఏల పరశురాముడైనా
రామ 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 రామ.
ఏనుగంత పాదామే బరి
ఎల్లమ్మ
నిన్ను మీద పెట్టేరా బాలారామయ్యా.
నిన్ను మీద పెట్టేరా బాలరామయ్య.
అడవండి ఒకనేమి రాముడే రాముడు రఘువీర నందనుడు ఎల్లమ్మ కన్న కొడుకు ఏల పరశురాముడు ఏనుగంత పాదం మీది ఏదో ఛాతి మీద పెట్టి రేణుక ఎల్లమ్మ మమ్మల్ని కనుకనే మీసాల వాళ్ళ యొక్క కోకరక గన్నవాట గమల వాళ్ళ యొక్క పుల్ల చల్ల గల్లవాట గొల్ల వాళ్ళ యొక్క పాల మమ్మల్ని గన్నవాట ఎల్లమ్మో.
రామ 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 రామ.
ఇక అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ కొడుక కొడుక రామయ్య కొడుక రామయ్య ఎలలా ఎల్లా గుడి ఆవుల కాలు కొట్టిన కొడుక రామయ్యో. అమ్మవారు రేణుక ఎల్లమ్మ దుఃఖవాగరేకయ్య ధరణి మీద పడ్డదాట ఎల్లమ్మో, ఇక ధరణి మీద పడ్డదాట రేణుక. ఇక ఎక్కడెళ్ళిపోయినావా ఓనాదో, ఇక ఓనాదో ముని రాజా ముని రాజా. ఇక ఎల్లమ్మ బాధలాట బాధలాటో ఇక మొదలైతే ఉన్నయాట తల్లులారా.
మొదలైతే ఉన్నాయి అనాథలుగారా.
ఇక హరి రామ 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 ఎల్లమ్మో,
హరి రామ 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 ఎల్లమ్మ
ఇక ఓనాద ముని రాజా ముని రాజా.
రామ రాజా
ఇక నన్ను నువ్వు చేసుకోరి ఓనాదో,
నీవు నాదు
ఇక నువ్వేమి చూకబడ్డవు ప్రాణనాదా.
ఏమి చూపబడ్డవు నాదుడా
ఇక నిన్ను నేను చేసుకొని ఓనాదో,
నీవు నాదు
ఇక నేను ఏమి అయి పడ్డా ఓనాదా.
ఏమి ఆయిపడ్డావు నాదుడా
ఇక అలనాడు వల్ల వయ్యా ఓనాదో,
నాదు
ఇక ఓనాద ముని రాజా ముని రాజా.
రాదా
ఇక కోరు కోరు మాని కూడా ఓనాదో,
నాదు
ఇక నువ్వు కూడా వల్లవయ్యా ఓ రాజా.
కూడా అయ్యా ఊరాలుడా
ఇయ్య కోరు కోరు మాని అంటే ఓ నాదా, ఇయ్య కొడుకుల కోరుకుంటే ఓ నాదా,
ఊరాలు కోరుకుంటే ఊరాలా
ఇయ్య కొడుకున మరి కొడుకులాట ఓ నాదో.
ఊనాడు
ఈ అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మరా,
అమ్మవారు ఎల్లమ్మరా
నా రాత మీద మల్లు వెయ్యా ఓ దేవుడు,
అయ్యా ఓ దేవుడు
నా రాత మీద మల్లు వెయ్యా ఓ దేవుడా.
మీద మన్ను అయ్యా ఓ దేవుడా
ఈ అమ్మవారు రేణుకమ్మ ఎల్లమ్మో,
అమ్మా ఎల్లమ్మో
ఈ అందుకానే అంటారాట తల్లురారా.
అందుకని అంటారా తల్లురారా
ఇయ్య ఒక్క తల్లి పిల్లలకు గా దేవుడే,
తల్లి పిల్లలకు దేవుడే
ఇయ్య ఒక్క రాట రాయరాట అమ్మలారా, ఇయ్య ఒక్క కోడళ్ళకి అమ్మలారో, ఇయ్య ఒక్క రాట రాయరాట అమ్మలారా. ఇయ్య వింట ఊర కన్న కొడుక నారాముడు, ఇయ్య వింట ఊర కన్న కొడుక ఓ రాముడా, నేను తప్పులేమి వెయ్యలేదు రామయ్యో,
రామయ్యో
నేను నేరమేమి వెయ్యలేదు రామయ్యా,
నేనేమి చెయ్యలేదు రామయ్యా
నేను ఒక్కనాడు కూడా పోతే రామయ్యో,
రామయ్యో
ఇక ఏమరమ్ము పాలు కూడా రామయ్యా,
కూడా రామయ్యా
ఇక నీకు కూడా ఇయ్యలేదు రామయ్యో,
చెయ్యలేదు రామయ్యో
ఇక ఎడమ చేత కొట్టలేదు రామయ్యా,
కూడా ఇయ్యలేదు రామయ్యా
ఇక ఎంగి నోడ కొడక రామయ్యో,
నోడ కూడా రామయ్యో
ఇక నిన్ను కూడా కొట్టలేదు రామయ్యా.
నిన్ను కూడా ఉండలేదు రామయ్యా
ఈ అడవిల్ల రేణుకమ్మ ఎల్లమ్మో,
ఎల్లమ్మ ఎల్లమ్మో
ఈ అందుకే అంటారాట అమ్మలారా.
అందుకని అంటారా
ఇక నల్లగుళ్ళ వాళ్ళదాట ఓ దేవుడు,
దేవుడు
ఇక రాత శృంగారమాని అంటారాట.
శృంగారమని అంటారాట
ఇక తెల్లగుళ్ళ వాళ్ళదాట ఓ దేవుడు,
దేవుడు
ఇక తోలు శృంగారమాని అంటారాట.
శృంగారమని అంటారాట.
ఇక నేను తెల్లగున్నలాట తల్లులారో, ఇక నారాధ బాయరే అమ్మలారా. అయ్యో భగవంతుడా, నా రాధ మీద మన్ను వెయ్య, నా పురిక మీద మన్ను వెయ్యో. ఇవాళ భర్త లేని ఆడదానికేమో పదినాములు ఎక్కువ వస్తాయట, ఇవాళ భార్య లేని మొగోనికేమో మరి ఆ నిందలు ఎక్కువ వస్తాయట.
అయ్య రామ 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 రామ.
అయ్యో భగవంతుడా, మరి ఆ బ్రహ్మరాజ రాత మారు రాత లేదు, మన రాత బలం ఇట్లా ఉండంగా వడ్డవారి యొక్క భాషతోడు ఎక్కినట్టు కనుక చక్కెర కానీ మన రాత బలం తప్పదాట.
అయ్య రామ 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 రామ.
ఈ అడవిల్ల రేణుకమ్మ ఎల్లమ్మో,
ఎల్లమ్మ ఎల్లమ్మరా
ఈ కార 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 ఎల్లమ్మో,
ఎల్లమ్మరు
ఈ కాండీరు తీయబట్టేగా రేణుగా,
కన్నీరు వట్టే గరేడుగా.
ఈ పోరా ఎల్లమ్మో.
అంటే మీరు ఎల్లమ్మ పండుగ ఎన్ని రోజులు చేస్తారన్నా?
అక్క మేము వచ్చేసి ఎల్లమ్మ పండుగ అంటే మరి అలనాడు కనుక మీ అమ్మవారు రేణుక ఎల్లమ్మ పుట్టలో పుట్టింది భూలోకమాత, గంగలో దొరికింది గాంభీర అని రేణుకా ఎల్లమ్మ. అలనాడు కనుక రేణుకా ఎల్లమ్మ అలనాడు సచ్చిన భర్త పేరు మీద సచ్చాన బోనము, బోనం మీద బోనం, ఏడంత్రాల బోనం తీసుకుపోతూ ఉండంగా కంచుకుప్పల్లా కోటేరవాడు కార్తవీర్య మహారాజు బోనం ఎంగిలి చేసిండు.
ఇప్పుడు పాడ అదే ఆహా.
ఆ బోనం ఎంగిలి చేసినప్పుడు రేణుకా ఎల్లమ్మ అలనాడు కనుక మీ కారణెల్ల పుట్టకాడ జమదగ్ని గురుదేవుడు వ్రత తపస్సు పట్టినప్పుడైనా అప్పుడు కనుక వ్రత తపస్సు పట్టినప్పుడు కనుకనేమి అలనాడు జమదగ్ని గురుదేవుడు ఏమన్నాడంటే, బామా రేణుక ఎల్లమ్మ నన్ను నువ్వు చేసుకో, నువ్వు ఏమి సుఖపడ్డావు, నిన్ను నేను చేసుకోను నేను ఏమి సుఖపడ్డా అన్నప్పుడు బామా రేణుక ఎల్లమ్మ నీకు ఏమన్నా కోరుకుంటే కోరుకోమన్నప్పుడు అప్పుడు రేణుక ఎల్లమ్మ ఏమని కోరుకుందంటే, మరి ఇవాళ కోరుకోరమంటే ఇవాళ ఎండి కోరుదునా బంగారం కోరుదునా, ఇవాళ ఎండి ఉంటే ఎవరి పాలు, డబ్బు ఉంటే ఎవరి పారు, ధాన్యం ఉంటే ఎవరి పారు, ఇవాళ కనుకనేమి మరి అందుకే అంటారట నలుగుట్ల పోయినప్పుడు అయ్యా నీ కడుపు లోపల పుట్టిన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అని అంటారు.
అవును.
అన్నప్పుడు రేణుక ఎల్లమ్మ కోరు కోరుమన్నప్పుడు నలుగురు కొడుకుల కోరింది, ఒక ఆడవిల సిరియాల గౌరమ్మను కోరింది.
ఆహా.
అలనాడు రేణుక ఎల్లమ్మనేమో నాదుడు జమదగ్ని గురుదేవుడు మరణమైపోయినప్పుడైనా రేణుక ఎల్లమ్మ అయ్యో నాదా జమదగ్ని గురుదేవుడా నువ్వు లేని సమయం లోపల నిన్ను ఎట్లా మరవాలన్నప్పుడు రేణుక ఎల్లమ్మ కొడుకుల కోరింది. ఆ కొడుకుల కోరినప్పుడైనా కొడుకు పరశురాముడు తెలియదు కదా, అలనాడు రాముడు అలనాడు జమదగ్ని గురుదేవుడు ఏమన్నాడంటే, బామా రేణుక ఎల్లమ్మ నేను ఇలా మరణమైపోతున్నా, పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు ఏళ్ళ కాలం గడిచేదాకా కనుక మీ నా పేరు చెప్పొద్దు, నన్ను నా పేరు చెప్పినట్టుంటే నా కొడుకు రాముడు యుద్ధానికంటే వెళ్ళిపోతాడు, యుద్ధానికి వెళ్ళిపోయిన కాడ కొడుకు రాముడు మరణమైపోతాడు అని అలనాడు కనుకనేమి బాలా జమదగ్ని గురుదేవుడు రేణుక ఎల్లమ్మ చెప్పిండు. రేణుక ఎల్లమ్మ చెప్పినప్పుడు ఇలా రేణుక ఎల్లమ్మ చెప్తుంది, చెప్పనన్న బాధ కాదు. అంటే ఒకవేళ కనుక మీ రెక్క బొక్క ముదరలేదు కొడుకు పరశురామునికి, అంటే కొడుకు పరశురాముంది పన్నెండేళ్ల వయసు, ఇవాళ పన్నెండేళ్ల వయసు కొడుకు రాముడు యుద్ధానికి పోతే యుద్ధం లోపల మరణమైపోతాడు. అలనాడు జమదగ్ని గురుదేవుడు అలనాడు జమదగ్ని గురుదేవుడు కూడా మరణమైపోయే. మరణమైపోయినప్పుడు రేణుక ఎల్లమ్మ కొడుకు కూడా ఇవాళ కొడుకు రామును చూసుకొని ముర్దమని రేణుక ఎల్లమ్మ అంటే కొడుకు రాముడు యుద్ధానికి పోతే యుద్ధంలో మరణమైపోతాడా అని రేణుక ఎల్లమ్మ ఆ విధంగా చెప్పలేదు.
రాముడే రాజు భగవంతుడా.
ఇక ఆ రేణుక ఎల్లమ్మ చెప్పలేదు. పన్నెండు పన్నెండు ఇరవై నాలుగేళ్ల కాలం ఎట్ట గడపాలని రేణుక ఎల్లమ్మ కాలం వేస్తూ ఉండంగా ఆ రాముడు ఒకనాడు దినమందున బొంగురాల ఆట కంట వెళ్ళిపోయిండు. ఈ బొంగురాల కంట వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ యొక్క మేనబావలు ఎవరు మలిశెట్టి రాజులు. మలిశెట్టి రాజులు ఏమన్నారంటే, ఒరి కొడుకా పరశురామ, మీ తల్లి రేణుక ఎల్లమ్మ పర్వతం వెయ్య తొవ్వల పచ్చి పెసలకి, తిరుపతి వెయ్య తొవ్వల తీట పెసలకి, గొల్లవాళ్ళ యొక్క లాతర ముందులకు మీ తల్లి రేణుక ఎల్లమ్మ మిమ్మల్ని అన్నది రా అన్నాడు.
ఆహా.
ఈ అన్నప్పుడు అలనాడు రాముడే రాముడు ఉత్తరం రాజులా ఉరియ పుట్టిండు, దక్షిణ రాజులా దండియ పుట్టిండు బల పరశురామయ్య. ఇవాళ కనుక మీ ఒక్కనాడు చూడబోతే మా తల్లి ఎత్తు నేను కొడుకనే కానీ ఒక్కనాడు మా బాపు జాడ చెప్పపాయే. అది కూడా వాస్తవమే. ఇన్ని రోజుల నుంచి రాముడు కనుక మీ పన్నెండేళ్ళ బాలవీరుడు అవుతుండు కానీ ఒక్కనాడు తండ్రి పేరు చెప్పలేదు. అంటే ఇతరే కొడుక మీ తండ్రి, గితనే కొడుక మీ తండ్రి అని ఒక్కనాడు చెప్పపాయే. చెప్పేవరకల్లా ఆ మలిశెట్టి రాజులు అన్న మాటలు గవే ఉన్నాయి. ఈ రాముడు కూడా ఆలోచించే వరకల్లా ఆ మాటలు గవే ఉన్నాయి. ఇక ఆ రాముడు ఏం చేసిండంటే తల్లి రేణుక ఎల్లమ్మ దగ్గర పోయి ఒక పాట పాడుతున్నానని పాట పాడిండు రామయ్య. ఆ పాట పాడే వరకల్లా ఏది ఇట్లా పాదులేని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇత్తెట్ల పెట్టనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇత్తు పెట్టని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మొలకెట్ట మొలచనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, మొలక మొలవంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పూతెట పూసనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అంటే ఇది ఒకటో పాట పాడిండు. అంటే ఇట్లా మూడు పాటలు పాడిండు.
అట్లా పాట పాడిండు మళ్ళీ వచ్చి.
ఆ ఈ విధంగా మూడు పాటలు. ఇక రెండో పాట ఏది, కోడలేని దూడ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దూడెట్ట గట్టనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, కట్టనికా దూడ ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, లాగెట్ట పెట్టనే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, లాగా పెట్టని ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దాయట ఎసిరి ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దాయి ఏంది ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, పాలెట వెండిరే ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అంటే ఈ రాముడు రెండవ పాట. ఇక మళ్ళీ మూడవ పాట ఎట్లా అనుకుడు, అప్పుడు ఇక ఎల్లమ్మని జర పౌరుషం మీద ఉండాలి కదా. ఇక రాముడు ఎట్లా పాడాడు, రాజగరాజుల ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, రాజుగానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఏయ్ రాజగరాజుల ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, రాజుగానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దేవనతో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, దేవుడు గానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇంతమందిలో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, బాబు గానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, ఇంతది మందిలో ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ, బాబు గానరాడు ఎల్లమ్మ దేవి ఎల్లమ్మ. అప్పుడు ఆ రాముడు ఈ రేణుకా ఎల్లమ్మని ఈ విధంగా పాట పాడి దండరెట్టలు పట్టి రాముడు దెబ్బలు కొట్టేవాడికల్లా అప్పుడు ఈ రేణుకా ఎల్లమ్మ ఈ అప్పుడు ఎల్లమ్మకి ఇక బాధలు మొదలవుతున్నాయి కాబట్టి అది ఎల్లమ్మ శోకం అని ఇక ఆ విధంగా.
ఫ్రెండ్స్, నేనైతే వీళ్ళు చేసే పండుగలు చూసిన, కాకపోతే ఇప్పుడు ప్రత్యేకంగా నేను వినాలి అనేసి వీళ్ళని చిన్న ఇంటర్వ్యూ లాగా చేసుకున్నా. కానీ చాలా బాగుంది గొంతు అయితే వీళ్ళది, పండుగలు కూడా చాలా బాగా చేస్తుర్రు. అన్నయ్య మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
అక్క చెప్తాం అక్క,
చెప్పండి, ఫోన్ నెంబర్ చెప్పండి.
six three double zero three seven nine four five two. మాది వచ్చేసి సింగరాజుపల్లి గ్రామం, మండల్ దేరుప్ల, జిల్లా జనగాం. అలాగే మేము చెప్పవే కథ లోపల తప్పులు ఒప్పులు మన్నించిపోవాలి. చూసేవాళ్ళు కూడా సరే, అందరూ కూడా మన జనాలు సరే, కళ మాదొక కళ, ఒగ్గు కళ అంటే అందరికీ ఒక ఒక వ్యక్తికి వచ్చిన కథ ఒక వ్యక్తికి రాదు. ఏంటంటే మా వ్యక్తి లోపల మా మనసు లోపల ఉన్నాయి. అందుకే అంటారు అట ఇవాళ చూడు, పుట్ట లోపల ఎన్ని చేతులు ఉందో మా కడుపు లోపల అంతే ఉన్నది. మా కానీ వేరే విషయంలో చెప్పాలని అంటే అక్క మాకు కూడా చాలా వచ్చే వరకు మేము చెప్పేసినామక్క, మా తప్పులు కొంచెం మన్నించిపోవాలక్క.
ఓకేనా? అవును, అట్లేం లేదు. అంటే మీరు చేసేదే కథలు కాబట్టి, మీరు చేసేదే పండుగలు కాబట్టి దాని ఏమి ఉండదు. కాకపోతే నా తరపున వచ్చిన వాళ్ళకి డిస్కౌంట్ ఇస్తారా మీరు?
డిస్కౌంట్ ఇస్తామక్క, ఇస్తామక్క.
ఖచ్చితంగా డిస్కౌంట్ ఇవ్వాలి. ఓకేనా ఫ్రెండ్స్, నేను కూడా స్క్రీన్ షాట్ పైన వీళ్ళ నెంబర్ పెడతాను.
ఓకే ఓకే అక్క,
ఖచ్చితంగా పండుగలు చేసే వాళ్ళు ఎవరైనా సరే, కొత్తగా చేసిన పాతోళ్ళైనా ఎప్పుడైనా సరే వాళ్ళకు మాత్రం కాల్ చేయండి.
పాట పాడతా పాట పాడతా. ఓకే అక్క, ఓకే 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 అక్క, ఒక పాట పాడాలి అక్క దాని మీకు.
పాడు.
ఏయ్ గండర గండర బై గాన బొల్ల చిన్నది, పక్కూరి సంతలోన సీరలమ్ముతున్నది. సీరలమ్మని దునాద, సీరలమ్మని దునాద, గండర గండర బై గాన బొల్ల చిన్నది, పక్కూరి సంతలోన పాలమ్ముతున్నది. పాలమ్మని దునాద, పాలమ్మని దునాద, గండర గండర బై గాన బొల్ల చిన్నది, పక్కూరి సంతలోన పాలమ్ముతున్నది.
ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళ వాయిస్ అయితే విన్నారు కదా, చాలా బాగుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అన్న చేకూరి. ఓకే
ఓకేనా, Bye.
Thank you.
లాయ్.